మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. కాకినాడ జిల్లా Peddapuram టీడీపీ ఎమ్మెల్యే నిమ్మకాయల చిన్న రాజప్పకు ప్రమాదం తప్పింది. శనివారం Chandrababu మరియు పవన్ కళ్యాణ్ టీడీపీ జనసేన కూటమికి సంబంధించి తొలి జాబితా ప్రకటన చేయటం తెలిసిందే. ఈ ప్రకటనలో Peddapuram ఎమ్మెల్యేగా మూడోసారి Nimmakayala Chinarajappa కు టికెట్ దక్కింది. దీంతో Peddapuram లో స్థానికంగా తెలుగుదేశం పార్టీ నాయకులు Chinarajappa అనుచరులు భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. అయితే ర్యాలీ జరుగుతుండగా సరిగ్గా దర్గా సెంటర్ వద్ద ఓ వ్యక్తి అకస్మాత్తుగా రోడ్డు మీదకు రావడంతో డ్రైవర్ ఆ వ్యక్తిని తప్పించే ప్రయత్నం చేయగా కారు అదుపుతప్పి డివైడర్ ని ఢీకొనడం జరిగింది. ఈ ఘటన జరిగిన సమయంలో కారులోనే Chinarajappa ఉన్నారు. కానీ ఆయనకు ఎలాంటి గాయాలు కాకపోవడంతో పార్టీ శ్రేణులు ఊపిరి పీల్చుకున్నారు. 2014 మరియు 2019 ఎన్నికలలో Peddapuram నియోజకవర్గం నుండి Nimmakayala Chinarajappa రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. మరోసారి ఆయనకే తెలుగుదేశం టికెట్ కేటాయించటంతో స్థానిక టీడీపీ నేతలు భారీ ఎత్తున సంబరాలు చేసుకోవడం జరిగింది. 2024 ఎన్నికలలో ఎలాగైనా విజయం సాధించాలని తెలుగుదేశం అధినేత Chandrababu భావిస్తున్నారు. ఈ క్రమంలో ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిపోకుండా జాగ్రత్తపడి జనసేనతో పొత్తు పెట్టుకోగా మరోపక్క బీజేపీతో కూడా కలిసి పోటీ చేయడానికి సిద్ధపడుతున్నారు. ఈ క్రమంలో 2014లో కూటమి విజయం సాధించినట్లు 2024 ఎన్నికలలో విజయం సాధించాలని Chandrababu ఆలోచన చేస్తూ నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.